యొక్క అదృష్టము ఈ గ్రామానికి రావడం. 25 సంవత్సరాలుగా బాబా గారు ప్రతి ధ్యాన కేంద్రానికి తన ఒక్క కుటుంబానికే కాదు, ప్రతి ఒక్కరికి తండ్రి అయిండు. విశ్వపిత, పరమ ప్రేమ పిత, ఆత్మను వాళ్ళు వశపరుచుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి దర్శనాలు ఇవ్వగలిగిండ్రు. దర్శనం శబ్దం ద్వారా, దృష్టిపాతం ద్వారా బాబా గారి 4 రకాలుగా మనకు శబ్దపాతం అవుతుంది. ఇప్పుడు ధ్యానంలో కూర్చున్నారు, శక్తిపాతం అయిందా? కూర్చున్నారా? అది గురువు యొక్క కృప. మరి బాబా గారు ఉన్నారా? ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నారా? లేరు. కానీ నిరాకారంగా మన కనబడకుండా ఆత్మరూపంలో ఉన్నారు పంచభూతాలలో. ఎక్కడైతే సత్సంగాలు జరుగుతాయో, ఎక్కడైతే తన ధ్యానం చేస్తారో అక్కడ బాబా ఉంటారు. అందుకని ప్రతి ఒక్కరు గురువు మీద ప్రేమ, గురువు మీద భక్తి. గోపికలు ఎలా చేశారు కృష్ణుణ్ణి? ప్రేమ, చాలా ప్రేమించారు వాళ్ళు. తన కుటుంబాన్ని, తన పిల్లలను, తన ఇల్లును కూడా మర్చిపోయిండ్రు కృష్ణుని ప్రేమలో. అదే బాబా గారి ప్రేమ కూడా. భక్తి అంటే హృదయ ప్రేమ, అంతరంగ భక్తి, బాహ్య భక్తి కాదు. లోపట భక్తి చేయి. ఇప్పుడు జగత్ మహారాజ్ అన్నారా, క్షణ క్షణం స్మరించు, క్షణ క్షణం నాడి నాడిలో, కను కనులో ఆ స్మరణ, ఆ భక్తి ప్రవహింపజేయాలి ఆనందంగా. అదే మనం స్త్రీ భక్తి. ఎక్కడికి వెళ్ళాల్సిన లేదు, డబ్బులు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన లేదు. ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ప్రశాంతంగా 5 గంటల నుండి 6 గంటల లోపల ఒక్క గంట ధ్యానానికి కేటాయించుకుంటే మన ఆత్మజ్యోతిని మనము ఏనాడో ఒకనాడు బాబా గారు మనం పల్లకిలో ఆత్మజ్యోతిని దర్శింపజేస్తారు. తుకారాం మహారాజు ఈ పల్లకిలో జ్యోతిని దర్శింపజేసుకుంటారు. మనం కూడా ఏనాడు ఒకనాడు ఏరోప్లేన్లో తీసుకుపోతాడు పల్లకిలో. కానీ మనం ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే బాబా గారు ఏనాడో మనకు గురు దర్శనం ఇస్తారు. గురు దర్శనం కావాలి. మొదటి పాయింట్ గురువే. రెండవది పెద్దలను వినయము, విధేయత, పెద్దలను గౌరవించడం. ఇగో ఈ సంస్కృతి, ఇదంతా సంస్కృతి. పెద్దల సంస్కృతి ఎలా ఉంది ఇక్కడ? ఎంత చక్కగా కూర్చోవడము, అందరినీ ఆదరించడము, గౌరవించడము, ఇప్పటివరకు సన్మానం చేయడము, భక్తిలో నడవడం, ప్రతి ఒక్కరిని అందరినీ ఆదరించడం, ఇది మనం నేర్చుకునే సంస్కృతి, సంస్కారం. ఇది తల్లిదండ్రుల ద్వారా. తల్లిదండ్రుల పుణ్యం వల్లనే మనం ఈ భక్తి మార్గంలోకి వస్తాం. ఒక సతీష్ సార్ కుటుంబం వలన ఈ రోజు 25 సంవత్సరాల నుండి ఇక్కడ ధ్యాన కేంద్రం భక్తులైనరు అంటే ఎంత సంతోషం చెప్పండి. వాళ్ళ ఒక్క కుటుంబం వల్ల ఇంతమంది భక్తులైనరు. అలాగే ఇక్కడ పక్కన అనుకుంటా నేను, ఆంజనేయుడు ఎవరి ద్వారా శక్తిపాతం కలిగింది? రాముడి ద్వారా. రాముడు ఆలింగనం చేసుకున్నాడు హనుమంతుణ్ణి. ఆ ఆలింగనం వల్ల ఆంజనేయుడికి శక్తిపాతం కలిగింది. శక్తిపాతం కలిగి తన ఆత్మ రాముణ్ణి దర్శనం చేసుకున్నాడు. అయితే సీత లంకలోకి వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత ఆంజనేయుడు ఇట్లా సభ పెడతారు. ఎవరెవరైతే సహాయం చేసిండ్రో వాళ్ళ వాళ్లకు బహుమతులు ఇస్తారు. ఇప్పుడు ఇచ్చారా? ఇవ్వడానికి పెట్టిండ్రు. ఎవరెవరైతే ఎంత చేస్తారంటే ఆ సభలో ప్రతి ఒక్కరికి బహుమతులు ఇస్తాడు రాముడు. అయితే ఆంజనేయుడు ఎక్కువ ఉపకారం చేసిండు కదా, సీతను తీసుకురావడం జరిగిందని అతనికి ప్రత్యేకమైన బహుమతి ఇవ్వాలని సీత ఏం చేసేది, తన నవరత్నాల హారాన్ని ఆంజనేయుడికి ఇస్తుంది. ఓ హనుమంత, నువ్వు మా కోసం చాలా కష్టపడ్డావు, నేను నీకు రత్నాల హారాన్ని తీసి ఇస్తున్నా అని ఆంజనేయుడికి ఇస్తుంది. ఆంజనేయుడు ఏం చేస్తాడు? ఆ రత్నాల హారం మీ అందరికీ తెలిసిందే, సినిమాలలో దాంట్లో చూస్తారు. ఆ ఒక్కొక్క రత్నాల హారాన్ని ఏం చేస్తాడు? పళ్ళుతో కొరికి, పన్నుతో కొరుక్కుంటా పడేస్తాడు రత్నాల హారం. కోట్ల విలువైంది అది. సీతకు బాగా కోపం వస్తుంది. అరే, నాకు రాముడు ఇచ్చిన రత్నాల హారాన్ని నేను ఆంజనేయుడికి బహుమతిగా ఇస్తే ఆ రత్నాన్ని ఒక్కొక్కటి తెంపి పడేస్తున్నాడు అక్కడ. ఎంత తెలుసా? ఇష్టంతో ఎవరైనా ఇస్తే మనకేమనిపిస్తుంది? కోపంతో. అంటే రాముడు ఇట్లా కళ్ళతోటే సైగ చేస్తాడు, కళ్ళతోటే. అప్పుడు మాట కళ్ళతోటే ఆగు ఆగు అని సైగ చేయగానే ఊరుకొని పోతుంది. అన్ని కొరికి పడేసినాక అప్పుడు అడుగుతుంది సీత, ఓ హనుమంత, ఇంత విలువైన రత్నాల హారాన్ని నీకు నేను బహుమతిగా ఇస్తే మరి ఆ రత్నాల హారాన్ని ఎందుకు అన్ని కొరికేసినావు? ఓ సీతమ్మ తల్లి, నీకు ప్రణామములు. నీ రాముడు నీ పక్కనే ఉన్నాడు, కానీ నా రాముడు నా హృదయంలో ఉన్నాడు, ఇగో చూడు అని. నాకు ఈ మణులల్లో కనిపించలేదు నాకు రాముడు, కాబట్టి నేను ఒక్కొక్కటి కొరికి చేసినా నాకు అందులో దర్శనం ఇయ్యలే, కానీ నా హృదయంలో ఉన్నాడు, ఇగో చూడండి అని అందరికీ దర్శింపజేస్తాడు. అది భక్తి. ఆత్మారాముడు. రాముడు ఆత్మ, ప్రతి ఒక్కరిలో ఉన్న ఆత్మారాముడు. ఆత్మారాముడిని మీరు ధ్యానం చేయండి అని బాబాగారు ప్రతి ఒక్కరికి బాబాగారు చెప్తున్నారు. అందుకని మీరు కూడా మీరు ధ్యానం చేస్తూ మీ పిల్లల్ని కూడా ధ్యానం చేపిస్తూ, ఈ ధ్యానం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ధ్యానం సర్వ సుఖ ఫలప్రద, ఎన్నో అనారోగ్యాలను తగ్గిస్తుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది, మన బాధలను తగ్గిస్తుంది, మన సంకటాలను దూరం చేస్తుంది, మన భవిష్యవాణి మనకు స్వప్నంలో తెలియజేస్తుంది. మనకి ఏ భవిష్యవాణి ఏది ఉన్నా కూడా ఇగో నేనున్నాను మనకు స్వప్న రూపంలో మనకు గురువు మనకు మాట్లాడతాడు, దర్శనమిస్తాడు. ఈ రోజే నాకు వచ్చే పొద్దున్నే బాబాగారు దర్శనం ఇచ్చారు. బాబా సమాధి అయిపోయిండ్రు కదా, మరి బాబా మరి నాకు దర్శనం ఇవ్వడం. బాబా అంటే ఎవరనుకున్నాం? పంచభూతాల అధికారి, పరబ్రహ్మ, పరమాత్మ. అందుకనే ప్రతి ఒక్కరూ గురువును నమ్మి ధ్యానం చేయాలి. ఆంజనేయుడైనా, కృష్ణుడైనా, శివుడైనా సబ్కా మాలిక్ ఏక్ ఒకడే, భగవంతుడు ఒకడే, మనుషులంతా ఒకటే, భక్తి కూడా ఒకటే. అనేక విధాలు ఉంటాయి కానీ ఈ హృదయంలో భక్తి ఒకటే ఉంటుంది. కాబట్టి మీ అందరికీ నమస్కరిస్తూ ఈ కొద్ది సమయం ఇచ్చిన అందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై సద్గురు ఫులాజీ బాబా.
त्याच्या वचनावर राहिलो नाही आणि गडबड होऊन गेली श्री धर्माधर्माचे अनेक मार्ग, अनेक पंथ. बघा, हा माणूस आहे. आपला जन्म कोणी आता जाती झाल्या, जाती सर्वाला मायबापापासून सगळी उत्पत्ती, पशु पक्षापासून जोड्यापासून सगळी उत्पत्ती आहे. मग त्याच्यामध्ये विटाळाचा देह विटाळी जन्मला शुद्ध कैसा झाला स्वांग मज. या विटाळाच्या बाऱ्या तुकाराम म्हणलेला आहे. मातेचा विटाळा पित्याचा विटाळा मध्ये ज्योत एक निर्माण. हे संतांना या ज्योतीला पाहिले आणि मला मी माझ्यामध्ये जो भगवंत आहे जळी चळी काष्टी पाशाने भरून उरला. आणि या काळामध्ये कृष्णाच्या काळात कृष्णदेव होता, तुकाराम बाबामध्ये देव होता, आणि आता या फुलाजी बाबामध्ये देव आहे. तुम्ही खालीच हे पक्का ठरलं. आता तरी काढून टाकाय, आता तरी पुढे हाच उपदेश नका करू नास वृक्षाचा, लक्षात ठेवा. देव देव म्हणत बसू नका. माता पिता यामध्ये माता पिता गुरु बंधू तोच कृपा सिंधू पांडुरंग. इथून आपलं बूड चुकलं, इथून बूड चुकलं आपलं. समजा एक नावशी ग्रंथ आहे, 4 युगाचा आहे. कोणी आणला असेल नाही तर अजून आहे, 4 युगाचा आहे. 4 युगापासून पुरं काही जमान्यापासून तृतीय, द्वापार, कलियुग, सतयुग या 4 युगापर्यंत हे ध्यानच ऋषीमुनींना करत आले आणि तेच मला आज भेटलेलं आहे. आणि याच्यामध्ये आत्मा आत्ता नसल्यामुळं आता आदिनाथ गुरु आपण म्हणतो. आदिनाथ गुरु म्हणजे आत्मा, हे शरीराचा गुरु नाही. आदिनाथ गुरु म्हणजे आत्मा. शंकर पार्वती आगम निगम पुस्तक आहे, त्यामध्ये आहे. पार्वतीनं पुसलं, तुम्हाला देव सगळं मानतात, तुम्ही कुणाचं ध्यान करता? पार्वती म्हणे सदाशिवाचं ध्यान करतो. म्हणजे आम्ही.